వేలేరుపాడులో జనవరి కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరిస్తాం. P M Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan గారు సారథ్యంలో రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది. నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తాం. కూటమి ప్రభుత్వంలో నిర్వాసితులందరికీ న్యాయం జరుగుతుంది. పోలవరం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ చిర్రి శ్రీ చిర్రి బాలరాజు.
జనవాణి కార్యక్రమాన్ని పోలవరం నియోజకవర్గంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అనేకమైన సమస్యలు పరిష్కరించే విధంగా ఈ జనవాణి కార్యక్రమాన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులతో అలాగే కూటమి నాయకులతో ఏడు మండలాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వేలేరుపాడు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీసులో వేలేరుపాడు ఉన్నటువంటి అనేక పంచాయతీల నుంచి అనేక ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. ఈరోజు ఎన్డీఏ కూటమి ముఖ్య ఉద్దేశం డెవలప్మెంట్, ఒక పక్కన సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. గత ప్రభుత్వాలు అసమర్థత పాలన వల్ల ఇటు అనేకమైన సమస్యలు ఈరోజు మనకి మన దగ్గరికి వస్తున్నాయి. రోడ్లు కానీ, మంచినీరు కానీ, లేకపోతే పోలవరం ప్యాకేజీకి సంబంధించి నష్టపరిహారం, భూమికి బదులు భూమి, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండేటువంటి అనేకమైన సమస్యలు ఈరోజు జనవాణి కార్యక్రమాల్లో ఒక అర్జీలుగా రావటం జరిగింది. ఖచ్చితంగా మేము ఒకటే టార్గెట్ పెట్టుకున్నాం. ఈరోజు ఎన్డీఏ కూటమిని గెలిపించడానికి ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈరోజు ప్రభుత్వంలో కూర్చోబెట్టారు. మేము ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చాలి. నెరవేర్చే క్రమంలో అభివృద్ధి కూడా మేము చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి. ముఖ్యంగా నిర్వాసితులు పై పట్ల రోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒక చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మన గెలిచిన సంవత్సరన్నర కాలంలో, ఎన్డీఏ కూటమి గెలిచిన సంవత్సరన్నర కాలంలోనే సుమారు రెండు వేల కోట్ల రూపాయలు నేరుగా ఖాతాదారుల అకౌంట్లో వేయటం జరిగింది. ఆ కార్యక్రమాలు కూడా మినిస్టర్ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు మేమందరం కూడా భారీగా నిర్వాసితులకు ఇచ్చేటువంటి ప్యాకేజీ విషయంలో భారీగా పెద్ద సభ పెట్టుకొని మేము వారికి ఆ డబ్బులను అందించడం జరిగింది. ఇలాగా ఈ సంవత్సరన్నర కాలంలోనే ఇటు నిర్వాసితులకు పూర్తి న్యాయం చేసే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది. ఈరోజు ఎక్కువ అర్జీలు కూడా గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల, గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ఏదైతే అధికారులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ అనేక మందిని రోడ్డు మీద పడేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ మళ్ళీ గ్రామ స్థాయి నుంచి మళ్ళీ ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే are and are సంబంధించి అధికారులు కానీ మళ్ళీ వీటిని సరిచేసేటువంటి కార్యక్రమం ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తుంది. ఖచ్చితంగా అందరికీ కూడా న్యాయం చేసే విధంగా రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి అలాగే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి అందరికి కూడా న్యాయం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో పోలవరం ప్రాజెక్టు, పోలవరం నిర్వాసితుల యొక్క సమస్యలు పరిష్కరించే దిశగా మేము ముందుకు అడుగులు వేస్తామని అందరికీ తెలియజేస్తూ మంచి స్పందన వచ్చింది. అలాగా మండల కేంద్రంలో అనేక సమస్యల పరిష్కారం కోసం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి జనవాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి, ప్రజల్లో ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కరించమని మాకు సూచించడం జరిగింది. రోజు ఖచ్చితంగా మా దగ్గరకు వచ్చినటువంటి సమస్యలు సంబంధిత అధికారులతో పరిష్కరించే విధంగా మళ్ళీ గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాలను అమలు చేసే విధంగా ఖచ్చితంగా మేము తీసుకువెళ్తామని రోజు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, అధికారులు, ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి పాల్గొని విజయవంతం చేసినందుకు ముఖ్యంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.